ఎంతో రుచిగా ఉండేటువంటి క్యాప్సికమ్ అండ్ టమాటా పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దానికి గాను బాణలు పెట్టేసుకున్నానండి. దాంట్లో one and half tablespoon oil వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, దానికంటే తక్కువ మెంతులు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ యాడ్ చేసుకుని దీని అంతటిని చక్కగా ఫ్రై అవనిస్తాను అనమాట. మంచిగా వేగాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్గా వేగుతాయి అనమాట. ఇలా కలర్ మారి చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుంటాము. తీసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి మనం గ్రైండ్ చేసుకుంటామండి. అదే బాణల్లో పచ్చిమిర్చి యాడ్ చేశాను. నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. అదేవిధంగా ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, లెమన్ సైజు చింతపండు యాడ్ చేసుకున్నాము. మీరు తినే కారము పులుపుని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. వీటిని కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా ఇందాక మనం తీసుకున్న మిక్సీ జార్లోనే నేను ఇలా పొడి చేసేసుకున్నాను చల్లారాక. దాంట్లో ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు కూడా యాడ్ చేసేసుకున్నాను. అదే బాణల్లో ఇంకొక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ యాడ్ చేశానండి. ఫోర్ మీడియం క్యాప్సికమ్ తీసుకున్నాను. దీనికి గాను చక్కగా వేగినాయి కదండి. ఇప్పుడు దీంట్లో రెండు టమాటాలను ఈ విధంగా క్యూబ్స్ లో కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. క్యాప్సికమ్ వేగిన తర్వాతనే మనము ఈ టమాటాలు యాడ్ చేస్తామండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఈ టమాటా మొత్తాన్ని మగ్గనేస్తామన్నమాట. చక్కగా మగ్గిపోవాలి. నేను ఇక్కడ మూత పెట్టేస్తున్నానండి. మూత పెడితే చక్కగా మగ్గిపోతుంది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనకి టమాటా చూసారా చక్కగా సాఫ్ట్ అయిపోయింది. దాంతోపాటు వేగిన క్యాప్సికమ్ కూడా కొంచెం బాయిల్ అయింది. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నామండి మిగతా దినుసులన్నీ దాంట్లో యాడ్ చేసేసుకుని ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటాము. చూసారా, మరీ పేస్ట్ లా కాకుండా కొంచెం పలుకుండేలా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇంకా పోపు చేసేసుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు వేసుకుని అది చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్నటువంటి క్యాప్సికమ్ టమాటా పచ్చడిని కూడా దీంట్లో యాడ్ చేసేస్తామండి. ఈ పోపు ఆయిల్లో యాడ్ చేసేసి మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచుకుని ఆ పోపు అదంతా కలిసేలాగా ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసేసుకుంటాం అనమాట. సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమేనండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. మీరు చాలా చాలా ఇష్టపడతారు. వైట్ రైస్లో కలుపుకుని తిన్నా బాగుంటుంది, టిఫిన్స్లో నంచుకుని తిన్నా సరే అదిరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ చాలా విలువైంది.